హ‌నుమ‌కొండ జులైవాడ‌కు చెందిన న‌డిప‌ల్లి శ్రీ‌ధ‌ర్ రావు చిన్నతనంలోనే పోలీయో వ్యాధికి గురై కాళ్లు పడిపోయాయి. అయినా ఏనాడూ ఆత్మస్థైర్యం కోల్పోలేదు. విద్యావంతుడైన శ్రీ‌ధ‌ర్ రావు దివ్యాంగుల హక్కుల కోసం పోరాడుతున్నారు. చిన్ననాటి నుంచి పోలీయోతో బాధపడుతున్న శ్రీ‌ధర్ ఆరోగ్యం ఇటీవల మరింత క్షీణించింది. శ్వాస ఇబ్బందులు తలెత్తాయి. దాంతోపాటు వెన్నెముక వంగిపోవడం సమస్య వచ్చి ఆరోగ్యం మరింత దెబ్బతింది. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడం, ఊపిరితిత్తుల్లో సమస్య కారణంగా శ్రీ‌ధ‌ర్ రావు హైదరాబాద్‌లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శ్రీ‌ధ‌ర్ రావు కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ప్రస్తుతం చికిత్స కోసం దాదాపు 15 లక్షలు అవసరమని వైద్యులు చెబుతున్నారు. దీంతో దాతల సాయం కోసం శ్రీ‌ధ‌ర్ రావు అన్న శ్రీకాంత్ అభ్యర్థిస్తున్నారు. ఆన్‌లైన్ వేదికగా సాయం కోసం ప్రార్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, brs party హ‌నుమ‌కొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ 25,000 ఆర్థిక సహాయాన్ని అందించారు. మరింతగా సాయం చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. సహాయం అందించాలనుకునేవారు శ్రీ‌ధ‌ర్ రావు సోదరుడు శ్రీకాంత్ ఫోన్ నంబర్ 8686867779, శ్రీ‌ధ‌ర్ రావు ఫోన్ నంబర్ 9014915226కు సంప్రదించగలరు.